ఏంట్రా వెయిటింగ్? మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు.
డోర్ ఓపెన్ చేయట్లేదు సార్.
డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్కొచ్చిన కొత్త ఏంట్రా? మనమే తోసుకుని వెళ్ళాలి.
మేము చెప్పాల్సిందే లేదని చెప్పాం కదా, మళ్ళీ ఏంటి?
మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా.
అయినా ఎందుకు చెప్పాలండి? అసలు ఎవరు మీరు?
పాల్, అమలా పాల్.
అదేం పేరు?
ఎస్, అమలాపురం పాల్. అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు, నేను ఊర్ని షార్ట్ చేశా.
అబ్బో.
బైదివే, నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం మీ అదృష్టం.
నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం కూడా నీ అదృష్టమే.
ఇప్పుడు చెప్పండి, మీ వాడింత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా?
ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలమా?
సరే, ఆకాష్ మీకేమవుతాడమ్మా?
హెడ్డేక్ అవుతాడు.
హెడ్ ఏక్ అవుతాడు, స్టమక్ ఏక్ అవుతాడు. జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా, మీ ఇద్దరికున్న బంధుత్వం ఏంటి అని.
మరిదిలేండి.
మీ కొంపలో అందరింతేనమ్మా? Okay okay okay. మీ మరిది గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా, చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా?
ఎవరితో అవుద్దో తెలియదు గాని పెళ్లి మాత్రం తప్పకుండా అవుతుంది.
అబ్బో, వాడిచ్చిన షాక్కి ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కొట్టేసినట్టున్నాయి. మనం ఇక్కడ ఉంటే లాభం లేదు, ఏదైనా సందులో పడితే గానీ సెన్సేషన్ క్రియేట్ చేయలేం. కమాన్ షిఫ్ట్. ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని, ఇక్కడే రాసేవాడని, ఇక్కడ ఆడేవాడని, ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు.
ఫుటేజ్ ఏ ఛానల్ కి పంపించమంటారు సార్?
ఏ ఛానల్ డబ్బులు ఎక్కువ ఇస్తే ఆ ఛానల్కి పంపించండి. వాళ్ళకి కావాల్సింది టీఆర్పీ, మనకు కావాల్సింది ఎంఆర్పి. ఓకే.
అలా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజ్ రోవర్కి నా రేంజర్ సైకిల్కి సూట్ అవ్వక మిడిల్ డ్రాప్ అయ్యాను. బాధలో మందు కొడదామంటే ఫ్రెండ్స్ లేక, ఫ్లైట్ టికెట్ డబ్బులు లేక షిప్లో ఇండియాకి, షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను. ఇప్పుడు చెప్పండి, అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే గానీ లైక్స్ రావు కదండి.
ఏంటి కథలు చెప్తున్నావు?
వింటుంది కదా అని.
నన్ను పుష్కరాల్లో చూసావా?
అబ్బబ్బబ్బే, మొన్నే పార్టీలో ఫస్ట్ టైం చూశాను.
యూరోప్ వచ్చి కలిసావా?
యూరోప్ని మ్యాప్లో చూడటం తప్ప దాని గురించి పెద్ద ఐడియా లేదండి.
మరి తనకేంటి అలా చెప్తున్నావు?
ఈ మ్యాచ్ క్యాన్సిల్ చేద్దామని.
ఏ, ఆ అమ్మాయి మంచిది కాదా?
ఆహా, నేను మంచోడు కాదండి, ఆ అమ్మాయి బంగారం. నాలాంటి ఏదో వల్ల అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవ్వకూడదని.
మరి నా పేరెందుకు వాడా?
వేరే ఏ అమ్మాయి పేరు చెప్పినా అడ్డంగా దొరికేస్తానని, అదే సీఎం కూతురు పేరు చెప్తే క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి ఉండదని.
నేను హర్ట్ అయి హార్ట్కి తీసుకుంటే?
<laughs> Beauty with brains, very rare combination. పైగా మీరు నాలాంటి వాడిని పెద్దగా పట్టించుకోరు కదా.
మా నాన్న సీరియస్గా తీసుకుంటే?
ఏమండి, బేసిక్గా నాకు స్టైల్ ఉంది, ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది.
నువ్వు చాలా తేడా.
అదే నాకు మిగతా వాళ్ళకున్న తేడా, నాకు మిగతా వాళ్ళకున్న తేడా.
I love you. నువ్వు కరెక్ట్గానే విన్నావు. Get ready to get into my life.
Meera గారు, మీకు నా గురించి పూర్తిగా తెలీదు.
అన్నీ ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలుసుకుంటాను.
నా గోలు నా గోల వేరండి.
కానీ ఇక నుంచి నా గోల్ గోలా నువ్వే.
నేను ఎప్పుడు ఎలాగుంటానో నాకే తెలీదు.
365 డేస్ ఒకేలా ఉండేవాళ్ళంటే నాకు మహా చిరాకు.
I'm wild.
You have no idea about me. Wait for my dad's call.
రే అటు కాదా రే, ఇటు.
అమ్మా, ఏమిటా నువ్వు చెప్పేది? దేవుడా, ఏమిట్రా ఈ దరిద్రం? సీఎం గారి కూతురు నీకు ప్రపోజ్ చేయటం ఏంట్రా? ఏ అబద్ధాలు చెప్పి పడేశావురా ఆ అమ్మాయిని?
అబద్ధాలు చెప్పలేదు వర్జన, అన్ని నిజాలే చెప్పాను. పడిపోయింది. శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు, మీరు అలా చేయకూడదండి.
ఒరేయ్, నీకు దండం పెడతానురా, నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా.
ఫ్యూచర్ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు, ఎంజాయ్ చేయాలి.
ఎంజాయా? దీని అబ్బా జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా? శాస్త్రాలని 50 ఏళ్లుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టాను రా. నా గెరిట నేనే తిప్పుకున్నాను రా. ఇంకెందుకురా ఈ జీవితం? ఇంకెందుకురా ఈ దండ?
ఏంటండి ఇది? శాస్త్రి గారు, శాస్త్రి గారు,
ఇంకెందుకురా ఈ పంచ? ఇంకెందుకు ఈ బట్టలు? ఈ రోజు నుంచి నా పేరు శాస్త్రిలో శా ఉండదు, ఓన్లీ స్త్రీ ఉంటది. స్త్రీ నువ్వెక్కడా?
శాస్త్రి గారు, శాస్త్రి.
స్త్రీ నువ్వెక్కడా? స్త్రీ, I'm coming.
ఎవరాది? కళ్ళు దొబ్బే.
సిద్ధప్ప గారు మీరా?
నేనేనయ్యా పంతులు.
అయ్యో, రాజధాని కోసం భూమిని కోల్పోయి రైతులాగా ఎలా అయిపోయారేంటండి?
ఏం చెప్పమంటారు పంతులు గారు, వాడిచ్చిన షాక్కి అన్నయ్య ఇంట్లోంచి గెంటేశాడు.
దేవుడా!
అందుకే పగటిపూట వాటర్ క్యాన్లు వేసుకుంటూ రాత్రులు అమీర్పేటలో ఇడ్లీలు వేసుకుంటున్నాను.
మరి ఫ్యామిలీ అండి?
నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది, పిల్లలేమో చట్నీలు వేస్తున్నారు.
హతవిధి.
పంతులు గారు, మా హోటల్లో చట్నీ బాగుంటుందో ఒకసారి ట్రై చేస్తారా?
ఏమిటండి మీకు ఈ కర్మ? నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ సిద్ధప్ప గారు అని. నా మాట విన్నారా? వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ, నాకు నచ్చిన స్టోరీ అని రెచ్చిపోయారు. అయినా ఏమిటి దరిద్రం, ఊరెళ్ళిపోవచ్చు కదా.
గూడ్సుకుత్తిన గేదెలా తయారయ్యావు, ఇంకా నీకు బుద్ధి రాలా? ఒకసారి హీరో అవుతామని ఊరు వదిలొచ్చాక ఏ ముఖం పెట్టుకుని వెళ్ళమంటావు, ఎలా వెళ్ళమంటావు? పంతులు గారు, టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది, మనం కూడా ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి కదా, లేకపోతే లావు అయిపోతాం.
అంటే ఇండస్ట్రీని దత్తత తీసుకున్నట్టేనా?
దత్తత తీసుకోవడం అంటే 2 కామెడీ సీన్లు, 2 రేప్ సీన్లు చేసి వెళ్ళిపోతాననుకున్నావేమో. వాణ్ణి, నిన్ను, అన్నయ్యని, మొత్తం అందరినీ దత్తత తీసుకున్నాను. ఎవరినీ వదిలిపెట్టను. మీ అందరికీ నేను హీరోగా చేసి బాహుబలి 3 చూపించే వెళ్తాను. ఉంటానయ్యా పంతులు, క్యాన్లు వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్ళాలి.
ఓరి శ్రీమంతుడా.
Hey Meera, hi.
1 minute.
Yeah,
ఏంటి పూల దగ్గర కలుద్దామని పూలతో వచ్చావు?
నీకు thanks చెప్తామని.
థ్యాంక్సా? ఎందుకు?
నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది.
నా వల్లేంటి కొత్తగా? తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే.
Crazy guy. Actually అలాంటిదేం లేదు, తను నీకు స్టోరీ చెప్పాడు.
స్టోరీనా?
అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడ్డానికి చెప్తే తప్పే ఉంది.
అంటే తను చెప్పినవన్నీ
అందమైన అబద్ధాలు.
అలాంటి వాణ్ణి నువ్వు ఓకే చేసావా?
అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను.
అవును, అతని గురించి తెలుసుకున్నాను. ఫేమస్ అవ్వడానికి రాయితో కొట్టడం, ప్రమోషన్ రాగానే మినిస్టర్నే రోడ్డు మీద వదిలేయడం, నీతో పెళ్ళ ఆపడానికి నన్ను వాడుకోవడం, సంథింగ్. అతని ప్రెసెన్స్ ఆఫ్ మైండ్కి పడిపోయాను. శ్రద్ధ, చాలా మంది ఆడపిల్లలకి ఒక వయసు వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్లో తిరుగుతూ ఉంటుంది. అందమైన వాణ్ణి చేసుకోవాలా, డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా, చదువుకున్న వాణ్ణి చేసుకోవాలా అని. కానీ ఆకాష్ని కలిశాక నాకు క్లారిటీ వచ్చింది, తెలివైన వాణ్ణి చేసుకోవాలని.
ఎస్, నాకు ఓ క్లారిటీ వచ్చింది. మమ్మీ, ఆ కరణ్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా?
రోజుకి 2 సార్లు చేస్తున్నారు. ఓకే చెప్దామా?
కన్ఫర్మ్డ్ గా నో చెప్పే. నేను ఆకాష్ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
అతను వద్దనుకున్నాడు కదమ్మా.
ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను. లేకపోతే ఏంటి, వాణ్ణి దానికి వదిలేస్తానా? డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు, కానీ వాళ్ళ నాన్న మా నాన్నని తొక్కాడు. ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది. నేను వదలను. నేను ఆకాష్ని అస్సలు వదలను.
ఆపు ఆ దరిద్రాన్ని ఆపు. ఇదా వాడితో నీ లవ్ స్టోరీ? నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా?
తెలుసు డాడ్, నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రేంజ్ చూసి వచ్చేవాళ్లే. చూసారా డాడ్, అక్కడ చూస్తే ఏం కనపడుతుందో? రూఫ్. నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి వాళ్లే. అక్కడ లైట్లు, ఫ్యాన్లు, ఫాల్ సీలింగ్ తప్ప ఏవీ ఉండవు. అదే ఆకాష్ అయితే ఆకాశం లాంటివాడు. అక్కడ మబ్బులుంటాయి, మెరుపులుంటాయి, మై మరుపులుంటాయి. లైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది.
వాడు ప్లాట్ఫామ్ కాడమ్మా.
మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి, జస్ట్ ఫర్ అ చేంజ్.
వాడికి నీ చెయ్యి పట్టుకునే స్థాయి లేదమ్మా. ఎలా నచ్చాడు?
ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోనూ, కండలోనూ, పర్సనాలిటీలోనూ, బ్యాక్గ్రౌండ్లోనూ ఉండదు, ఇక్కడుంటుంది. ఆకాష్లో ఆ తేడానే నాకు నచ్చింది.
ఏంటి సార్ నన్ను కొడతారు?
కొట్టాలా చంపాలా? ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా?
నేనన్నా పనిలోనే పెట్టుకున్నాను సార్, ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా.
ఏమప్పా గ్రాచారం గంటా మారుతుంటే ఎవరేం చేస్తారప్పా? అయినా పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తప్పుతుండ్లా.
నన్ను నడి రోడ్లోనే వదిలేశాడు, వీటిని ఏకంగా గాలికే వదిలేశాడు.
ఆఫ్టర్ ఆల్ కామన్ మ్యాన్ పిల్లకాయాడు, వాని కోసమో సీఎం ఓము వ్యవసాయము కూర్చొని పంచాయతీ ఏందబ్బా? మీరు తలుచుకుంటారంటే రాత్రికి రాత్రాన్ని మూసీ నదిలో ముయ్యబండ్లా.
ఏంటప్ప మూసేది? వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు, సెలబ్రిటీ. స్టేట్లో వాడు గురించి తెలియని వాడు లేడు. వాడి మీద ఈగ వాలినా ఎస్ఎంఎస్ కాంటెస్టులు పెడతారు ఛానల్ వాళ్ళు, సీఎం చంపాడా హోం చంపాడా అని. వాడిని తెలివిగా తప్పించాలి. సుబ్రహ్మణ్యం శాస్త్రికి ఫోన్.
సార్.